India versus West Indies test match day 1 highlights. Toss గెలిచి వెస్టిండీస్ బ్యాటింగ్ ఎంచుకుంది. వెస్టిండీస్ ఓపెనర్స్ సిరాజ్ వేసిన సెకండ్ బోర్లోనే chanderpaul out అయ్యాడు. బుమ్రాహ్ వేసిన 4 ఓవర్లో జాన్ క్యాంబుల్ అవుట్ అయ్యాడు. సిరాజ్ వేసిన 10th and 12th over Brandon king ని అలిక్ అతనజ్ ని అవుట్ చేశాడు. వెస్ట్ ఇండీస్ హైయెస్ట్ పట్నర్షిపు చేస్తే Roston Chase and Brandon King మధ్య 48 రన్స్. ఇండియా బౌలింగ్ ఎటాక్ ముందు 162 రన్స్ చేసి ఆల్ అవుట్ అయ్యారు. ఇండియా బౌలర్లు చూస్తే సిరాజ్ 4 వికెట్లు, బుమ్రాహ్ 3 వికెట్లు, కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు, వాషింగ్టన్ సుందర్ ఒక వికెట్ తీశారు. 162 చేజింగ్లో దిగిన team India openers KL Rahul, Jaiswal team India openers loose balls ని బౌండరీలు కొడుతూ 19 ఓవర్లో 68 రన్స్ కి జైస్వాల్ 36 రన్స్ చేసి జేడెన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. కేఎల్ రాహుల్ తన క్లాస్ బ్యాటింగ్తో 114 బాల్స్లో 53 రన్స్ చేసి ఇంకా నాట్ అవుట్గా ఉన్నాడు. ఫస్ట్ డే ముగిసే సమయానికి టీమిండియా స్కోర్ 121 రన్స్ కి 2 వికెట్లు కోల్పోయాయి.